Good morning friends, welcome back to our channel. కేవలం 10th లేదంటే ఐటీఐ అర్హతతో అండి వ్యవసాయ శాఖలో మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. దీనిలో భాగంగా ఇందులో ఉన్నటువంటి ఉద్యోగానికి మీరు ఎటువంటి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు, అదేవిధంగా ఎటువంటి ఎగ్జామ్ ఫీ కూడా లేదండి. డైరెక్ట్గా మనకి ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్ళేసి మన సర్టిఫికేట్ చూపించుకుని అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ లేదంటే ఒక బేసిక్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఉద్యోగం అయితే ఇవ్వబోతున్నారండి. సో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, మన ఛానల్ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మీ అందరి జీవితాల్లో నిజమైన వెలుగులు నిండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉద్యోగం ఉన్నవారికి మంచి పొజిషన్ రావాలని, అదేవిధంగా ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు కోరుకున్న ఉద్యోగం దగ్గరలో రావాలని మన AP new apps and jobs update నుంచి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ once again wish you a happy new year. ఇంకా ఆలస్యం చేయకుండా మరి డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతానండి. మొట్టమొదటిగా మనం దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుందాం. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 10th, దానితో పాటు 2 ఇయర్స్ అగ్రికల్చర్లో ఏదైనా సబ్జెక్ట్ మీరు చదువు ఉంటే మీరు ఈ పోస్ట్కి అప్లై చేయొచ్చు, అంటే వొకేషనల్ అగ్రికల్చర్ అనమాట. అలా కాదు అనుకుంటే 10th లేదంటే దాంతోపాటు 2 ఇయర్స్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు అప్లై చేయొచ్చు. అలా కాదు అనుకుంటే 10thతో పాటు ఐటీఐ కంప్లీట్ చేసిన వాళ్ళు, పర్టికులర్గా ట్రేడ్ అనేది ఇవ్వలేదు. సో ఎవరైతే కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, దీని యొక్క ఏజ్ విషయానికి వచ్చేపాటికి మినిమం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేయవచ్చు. మరి ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా ICAR Central Rice Research Institute నుంచి అయితే మనకి రిలీజ్ అయిందండి. సో దీనిలో భాగంగా మనకి ప్రజెంట్ ఒక ప్రాజెక్ట్ ఏదైతే తీసుకుంటున్నారు, ఆ ప్రాజెక్ట్ మిషన్కి వచ్చేపాటికి National Mission Mode Programme on Nutritional Improvement of Desirable Content and Quality in Rice అండి. సో దీంట్లో మనకి ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించిన ఉద్యోగం అయితే తీసుకుంటున్నారు. సో దీనికి ప్రతి నెల మనకి 18,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. మరి దీనికి ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా లేటెస్ట్ రెజ్యూమ్ తీసుకోండి. దానితో పాటు మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఆ సర్టిఫికేట్స్ యొక్క జిరాక్స్, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా తీసుకోండి. ఇవన్నీ సెల్ఫ్ అటాచ్, ఏదైనా అవకాశం ఉంటే గెజిటెడ్ అటాచ్ కూడా చేసి ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి అయితే వెళ్ళండి. సో ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్ళేటప్పుడు మీరు ఏ క్యాస్ట్ నుంచి అయితే అప్లై చేస్తారు, అండ్ I mean me category ఏదైతే ఉందో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మస్ట్ షుడ్గా తీసుకెళ్ళండి అండి. ఇంకా మీకు ఎటువంటి ఎగ్జాము లేదు కాబట్టి ఇది ఒక బెనిఫిట్, ఎటువంటి ఫీ కూడా లేదు, ఇది ఇంకో బెనిఫిట్. కాబట్టి మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ కూడానండి ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళి చూడండి. దీనివల్ల అయితే ఉద్యోగం వస్తుంది, లేదంటే ఇంటర్వ్యూ ఎలా జరుగుతుంది, what is what అని చెప్పేసి ఎక్స్పీరియన్స్ వస్తుంది. సో దీనికి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఎటువంటి టీఏ డిఏ అలాంటివి ఏమీ ప్రొవైడ్ చేయరు అనమాట, అంతా మన ఓనే అండి.
అదేవిధంగా మరి దీని యొక్క ఇంటర్వ్యూ జరిగే డేట్ విషయానికి వచ్చేపాటికండి 12/1/2026 ఉదయం 10 గంటలకండి. అది కూడా ICAR CRRI కటక్లో అయితే ఉండబోతుంది అనమాట. అంటే మనకి ఒడిశా దగ్గర అయితే ఉండబోతుంది. సో మరి ఇది ఏంటంటే ఈ ప్రాజెక్ట్ ఉన్నంతకాలం ఉంటుందంటే ప్రజెంట్ మనకి ఇప్పుడు రిలీజ్ చేసే ఉద్యోగాలన్నీ కూడా అండి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలండి. డైరెక్ట్గా గవర్నమెంట్ ఉద్యోగం అనేది చాలా రేర్గా పడుతుంది. సో ఇందులో ఉండి మీరు వేరే దానికి ట్రై చేయొచ్చు. కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరు అప్లై చేయండి. అయితే ఉద్యోగం లేదా ఎక్స్పీరియన్స్ అండి. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్గా నేను నోటిఫికేషన్ లింక్గా ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు అందులోకి వెళ్ళండి. అప్లికేషన్ ఫామ్ ఉంటే అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి ఉద్యోగానికి అయితే వెళ్ళండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలంటేనండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అంటే call me 4 app download చేసుకుని మాట్లాడవచ్చు. మరి ID NAME విషయానికి వచ్చేవాటికి AP new apps and jobs updates అండి. సో అది ఎంటర్ చేసి అయితే మీరు నాతో డైరెక్ట్గా అయితే మాట్లాడొచ్చండి. Thank you.